ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. సంపదయు వాని ఇంట నుండును. సంపద ఉండాలంటే మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడితే అది సంపాదన కాదు. అది సంపాదన కానీ దానిని ధ్యానించి, అనగా దేవుడి దీవెన ద్వారా మనము రెట్టింపు పొందుకోవచ్చు. ఎందుకంటే 24 గంటలు కష్టపడేవారు ఉన్నారు, వారు 10 గంటలు కష్టపడేవారు ఉన్నారు, రాత్రంతా కష్టపడేవారు ఉన్నారు. కానీ దేవుడి దీవెన లేకపోతే అది వ్యర్థమని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే దేవుడు పైన భగవంతుడు దీవించాలి. అందుకే అంటుంటారు, మనుషులు ఎంత చేసినా కాదు, కానీ దేవుడు దీవించినప్పుడు అది కొంచెంలో కూడా ఎంతో ఆశీర్వాదము దాగి ఉంటుందని జ్ఞాపకం చేస్తున్నాను. వాని నీతి నిత్యము నిలుచును. ఎవరి నీతి అనగా యెహోవా యందు భయభక్తులు కలిగి నీతి మార్గంలో నడుచు వారి నీతి ఎప్పుడు కూడా ఉంటుంది అని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తర్వాత యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. చూడండి దేవుని ప్రియులారా, మనం అనుకుంటూ ఉంటాం ఒక్కొక్క సందర్భంలో మాకు ఏమైపోయిందో.